మాట అటు ఇటు లేకుండా ఉన్నాను. కానీ వెళ్ళిపోయే ముందు ఒకటే ఒకటే మాట, నా రాముడి గురించి, నా సీతమ్మ తల్లి గురించి, నా ఆంజనేయ స్వామి గురించి, నా శ్రీవారి గురించి, నా పరమశివుడి గురించి ఏదైనా మాట్లాడితే అలా మాట్లాడే వాళ్ళు ఎవరన్నా ఒక్కడని చెప్పి నేను చెప్పట్లేదు. కొడకల్లారా ఖబర్దార్. దేశంలో చేంజ్లు వస్తాయి, కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్స్ జరుగుతాయి. ఒక్క మాట మాడితే మీ శరీరం షేక్ అయిపోయి మీ భూమి తలకిందులయ్యే రోజు ఖచ్చితంగా ముందు వస్తుంది, ముందు ముందు ఉంటుంది అది. ఆ రోజు వచ్చి చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవడం కన్నా ముందు జాగ్రత్తగా ఉండండి. ఖబర్దార్, జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి, పర్లేదు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి.
ఈ ఫాల్తుగాని పేరు aye jude అన్నమాట. వీడొక సంసారి, అన్వేష్ గాడు ఒక వ్యభిచారి.
ఉమ్, సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
వీళ్ళు చేసిందంతా పత్తాపారము, స్కామ్లు. వీళ్ళ లైఫ్ అంతా సొల్లు చెప్పుకుంటా అమాయకమైన తెలుగు ప్రజలని మోసం చేయడము తప్ప వీళ్ళకి వచ్చిన పీకుడు లేదు. ఈయన తమ్ముడే ప్రణీత్ హనుమంత్ అని ఒక రేపిస్టు. వాడు అన్వేష్ గాని దగ్గర ఈయన సీక్రెట్లు ఏమున్నాయో కానీ నిన్న హిందూ ధర్మం గురించి వస్తే కొడకల్లారా అన్నాడు, మళ్ళా రెండు నిమిషాల్లో డిలీట్ చేసుకున్నాడు. ఎందుకు రాయి బతుకు నీకు? చేసేదేదో నిజాయితీగా చేయలేవా నువ్వు? నీ ఫాల్తు బతుకు. ఇది చూడండి, నీ ముఖం చూస్తాం రా ఈడియట్. ఒక స్టాండ్ తీసుకోలేవారా ఫాల్తు సాలే. థు, జై హింద్.